అభిరామ్ వాళ్ళ ఇంటికి వచ్చిన లాయరు, హారిక గారు మీరొక్కసారి డాక్యుమెంట్ని చదివారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏముంది ఆ డాక్యుమెంట్లో సగం ఆస్తి నాకు రాసిస్తున్నట్టు ఉంది అంతే కదా అని చెప్పేసి హారిక అనగానే, ఒక్కసారి మీరు డాక్యుమెంట్ చదువుకొని మార్పులు చేర్పు ఉంటే కనుక సరిచేద్దాం అని చెప్పేసి లాయర్ హారికకు డాక్యుమెంట్స్ ఇస్తూ ఉంటే హారిక చేతిలో నుంచి డాక్యుమెంట్స్ కింద పడిపోతాయి. ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇదేంటే బంగారం లాంటి ఆస్తి పేపర్లని నేలపాలు చేసింది అని సుమంగలి అనగానే ఇంకా పక్కనే ఉన్న దమయంతి, అత్త ఇది చూస్తుంటే ఏదో అపశకునంలా అనిపిస్తుంది అని చెప్పేసి సుమంగల్తో చెప్తూ ఉంటుంది. మరోవైపు అఖిల్ కూడా, అనయ్య చూసారా ఆస్తి ఇచ్చినా కూడా నేలపాలే చేస్తుందని ఆ దేవుడు ఈ రూపంలో చెప్పాడు చూసారా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది విన్న హారిక, నాకు అలాంటి సెంటిమెంట్లు ఏమీ లేవు, నేను డాక్యుమెంట్ని పూర్తిగానే చదివాను బావగారు, ముందు మీరు అర్జెంటుగా ఈ డాక్యుమెంట్ల మీద సైన్ చేయండి అని చెప్పేసి హారిక అభిరామ్ దగ్గరకు వెళ్తుంది. ఎందుకు హారిక సైన్ చేస్తామన్నారు కదా, ఎందుకు అంత తొందర పెడుతున్నావు అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ఇదిగోండి ముందు మీరు సైన్ పెట్టండి అని చెప్పేసి అభిరామ్ డాక్యుమెంట్ని భాస్కర్కి ఇస్తాడు. ఇంకా భాస్కర్ సైన్ చేయకుండా పెన్ క్యాప్ ఓపెన్ చేసి అలానే చూస్తూ ఉంటాడు. అన్నయ్య సైన్ చేయండి అని చెప్పేసి అభిరామ్ కళ్ళతో భాస్కర్కి సైగ చేయడంతో ఇంకా భాస్కర్ సైన్ చేద్దామని పేపర్ మీద పెన్ను పెడతాడు. ఇక దాంతో పెన్ను పేపర్ మీద పడకపోవడంతో పెన్నుని అటు ఇటు ఊపి చూస్తూ ఉంటాడు. ఎంతసేపటికి కూడా సైన్ చేద్దామంటే పెన్ను పడదు. ఇక అది చూసిన అఖిల్, అన్నయ్య చూసారా చూసారా ఇప్పుడు కూడా హారికకు ఆస్తి రాయటం ఈ పెన్నుకు కూడా ఇష్టం లేదు, అందుకే సైన్ పెట్టడం కుదరట్లేదు అని చెప్పేసి అఖిల్ అంటాడు. అది చూసిన సుమంగలి, వీడికి ఎందుకు హారికంటే ఇంత కోపం అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తో ఇది చూస్తుంటే హారికకు ఆస్తి వచ్చేలా లేదు, అన్నీ కూడా అపశకనాలే జరుగుతున్నాయి అని చెప్పేసి దమయంతి సుమంగల్తో అంటుంది. నేను వెళ్ళి వేరే పెన్ను తీసుకొస్తాను అని హారిక లోపలికి వెళ్తుంది. అత్తో వసు వదిన బయటికి వెళ్ళటం, పేపర్స్ కింద పడిపోవటం, రాస్తున్న పెన్ను పడకపోవడం ఇవన్నీ కూడా ఏదో అపశకనం లాగానే ఉంది. ఇదంతా చూస్తుంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో హారిక వదినకు ఆస్తి వచ్చేలా లేదు అని చెప్పేసి దమయంతి అంటుంది. నువ్వు నోరు ముయ్యవే, నీ చెడ్డ నోటితో ఇష్టం వచ్చినట్టు వాగకే. ఈరోజు ఆరు నూరైనా సరే, ఈ భూమి బద్దలైనా సరే హారికకు ఆస్తి రావాల్సిందే అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఇంకా ఆదిత్య అభిరామ్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అభిరామ్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో, ఏంటి మేడం నేను ఇన్నిసార్లు ఫోన్ చేసినా అభిరామ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నేనంటే భయం లేదా గౌరవం లేదా అని చెప్పేసి ఆదిత్య వసుంధరను అడుగుతూ ఉంటాడు. ఆదిత్య నీకు పతనం మొదలైంది, అందుకే ఇలా చేస్తున్నావు అని చెప్పేసి వసుంధర అంటుంది. లేదు వసుంధర మేడం, నాకు ఇప్పుడిప్పుడే గుడ్ టైం మొదలైంది. నా లవర్ హారికకు సగం ఆస్తి రాబోతుంది, నాకు గవర్నమెంట్ ఈవెంట్ కూడా రాబోతుంది అని చెప్పేసి ఆదిత్య చెప్తూ ఉంటాడు.
హారికకు ఆస్తి రానివ్వను, నీకు గవర్నమెంట్ ఈవెంటు రానివ్వను అని చెప్పేసి వసుంధర ఆదిత్యతో అంటుంది. మీరేం చేస్తారు మేడం, మీరు ఇక్కడున్నారు, అక్కడ ఆస్తి పంపకాలు జరిగిపోతున్నాయి, మీరేం చేయగలరు అసలు అని చెప్పేసి ఆదిత్య వసుంధరను అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆదిత్య రౌడీలకు ఇలా చెప్తూ ఉంటాడు, ఒరే ఆ అభిరామ్ నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆ అభిరామ్ ఫోన్ లిఫ్ట్ చేసే వరకు నేను ట్రై చేస్తూనే ఉంటాను, మీరు జాగ్రత్తగా వీళ్ళ కాపలా కాయండి అని చెప్పేసి ఆదిత్య అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. ఇక వసుంధర నందిని ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రౌడీలు కూర్చొని పేకాట ఆడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి వసుంధర ఆలోచిస్తూ ఉంటే వసుంధరకి సడన్గా బ్లేడు కనిపిస్తుంది. ఇక నందినికి సైగ చేస్తూ ఉంటుంది. ఏంటక్కా నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, ఏంటో చెప్పు అని నందిని అడగగానే, నీ కాలు దగ్గరలో బ్లేడ్ ఉంది, దాన్ని నా కాలికి దగ్గరలోకి తీసుకురా అని చెప్పేసి నందినికి వసుంధర చెప్తుంది. సరే అక్క అని చెప్పేసి నందిని అంటుంది. ఇంకా వసు చెప్పిన విధంగానే నందిని మెల్లగా తన కాలుతో వసు చేతికి బ్లేడును అందిస్తుంది. ఇక వసు ఆ బ్లేడును తీసుకొని చిన్నగా తన చేతికి ఉన్న కట్లను కట్ చేసుకుంటుంది. ఇంకా అలా నందిని చేతికి ఉన్న కట్లను కూడా బ్లేడుతో కట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కలిసి అక్కడ దగ్గరలో వల ఉండటంతో ఆ వలను రౌడీల మీద వేసి అక్కడ ఉన్న కర్రలు తీసుకొని రౌడీలను బాగా కొట్టేసి ఇక అక్కడి నుంచి పారిపోవడానికి బయటకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా ఆదిత్య వచ్చి వసు తలకు గన్ను గురి పెడతాడు. ఇంకా ఆదిత్యను చూసిన వసు నందిని ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మీరు చాలా ఇంటెలిజెంట్ అని చెప్పేసి నేను విన్నాను మేడం, కానీ నేను చాలా క్రూయల్ అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. ఎన్నిసార్లు చేసినా కూడా ఆ అభిరామ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మిమ్మల్ని అడ్డు పెట్టుకొని ఆ అభిరామ్ దగ్గర నుంచి గవర్నమెంట్ ఈవెంట్ని కొట్టేద్దామనుకున్నాను, కానీ అభిరామ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు మిమ్మల్ని చంపేసి మీ పార్సిల్ని అభిరామ్కి గిఫ్ట్గా పంపించి గవర్నమెంట్ ఈవెంట్ని కొట్టేస్తాను అని చెప్పేసి ఆదిత్య గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వసుంధరకి కోపం వచ్చి సడన్గా ఆదిత్య చేతిలో నుంచి గన్ను తీసుకొని don't move, ఎటు కదలొద్దు అని చెప్పేసి వసుంధర అంటుంది. ఇంకా వసుంధర గన్ను పట్టుకొని అటు రౌడీలను ఇటు ఆదిత్యాని ఇద్దరిని కూడా బెదిరిస్తూ ఉంటుంది. Don't move, ఇటు పక్కకు జరుగు, మాకు దారివ్వు అని చెప్పేసి వసుంధర ఆదిత్యను బెదిరిస్తూ ఉంటుంది. మేడం అది గన్ను, మీరు ఆడపిల్ల, గన్నుని హ్యాండిల్ చేయలేవరు, గివ్ it అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఏయ్ నోర్ మోయ్ అని చెప్పేసి ఆదిత్యకు వసుంధర గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇంకా ఆదిత్యను రౌడీలను గన్నుతో బెదిరించుకుంటూ ఒక పక్కకు పంపించేస్తుంది. నందిని అక్కడ నెట్ ఉంది, నా చేతికి వన్ సైడ్ ఇచ్చేసి రెండో సైడ్ నువ్వు పట్టుకొని మొత్తం చుట్టేసి ఫుల్గా ముడివేసాయి అని చెప్పేసి వసుంధర చెప్తుంది. ఇక వసుంధర చెప్పినట్టుగానే నందిని రౌడీలకు ఆదిత్యకు నెట్ గట్టిగా ముడివేస్తుంది. ఇంకా అలా ముడివేసి అక్కడి నుంచి నందిని వసు ఇద్దరు కూడా పారిపోతారు.
ఇంకా వసు, నందిని ఇద్దరు కలిసి రౌడీల నుంచి అలా బయటపడగానే ఇక ఆదిత్య కోపంగా వసుని తిట్టుకుంటూ ఉంటాడు. మరోవైపు హారిక చాలా పెన్నులు తీసుకొని అభిరామ్ వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. బావగారు ఇదిగోండి ఈ పెన్ను తీసుకొని సైన్ చేయండి అని చెప్పేసి పెన్నుని ఇస్తూ ఉంటుంది. అది చూసిన సుమంగలి, హారిక ఏంటి ఒక్కసారే ఇన్ని పెన్నులు తీసుకొచ్చింది అని చెప్పేసి దమయంతిని అడుగుతుంది. ఏముంది, ఒక పెన్ను పడకపోయినా ఇంకొకటి పనికొస్తుందని హారిక ఆలోచించినట్టుంది అని దమయంతి అనగానే, హారికకు ముందు చూపు ఎక్కువే అని చెప్పేసి సుమంగలి అంటుంది. అది ముందు చూపు కాదు, ఆస్తి చూపు అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇంకా హారిక తాను తీసుకొచ్చిన పెన్నుల్లో నుంచి భాస్కర్ బావు గారు మీకొక పెన్ను, అభిరామ్ బావు గారు మీకొక పెన్ను అని చెప్పేసి ఇస్తూ ఉంటుంది. ఏమండి మీరు కూడా ఒక పెన్ను తీసుకోండి అని అఖిల్కి ఒక పెన్ను ఇస్తుంది. లాయర్ గారు మీకు కూడా పెన్ను కావాలనుకుంటా అని చెప్పేసి లాయర్ గారికి కూడా ఒక పెన్ను ఇస్తుంది. ఇంకా అది చూసిన అఖిల్, జయంతి ఇద్దరు కూడా హారిక వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఆహా, హారిక భలే పనిచేసింది, ఇప్పుడు ఎలా సంతకాలు చేయరో తెలుస్తుంది అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటూ ఉంటుంది. బావగారు మీ దగ్గర పెన్నుంది కదా, ఇక మీరు సైన్ చేయండి అని చెప్పేసి హారిక అనగానే ఇక భాస్కర్ ఆలోచిస్తూ ఉంటాడు. అన్నయ్య సైన్ చేయండి అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఇక భాస్కర్ సైన్ చేస్తూ ఉంటాడు. భాస్కర్ సైన్ చేయటం చూసిన సుమంగలి ఆల్రెడీ ఒక సైన్ అయిపోయిందే అని చెప్పేసి దమయంతితో చెప్తుంది. ఇంకా 2 సంతకాలు ఉన్నాయి కదా అత్తా అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇక దాంతో ఎప్పుడు కూడా చెడే మాట్లాడతావానే అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఇంకా భాస్కర్ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకొని అభి కూడా సైన్ చేస్తూ ఉంటాడు. అది చూసిన సుమంగలి 2 సంతకం కూడా అయిపోయిందే, ఇంకా హారికకు ఆస్తి రాబోతుంది అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఇంకా అఖిల్ చెయ్యాలి కదత్తా అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుమంగలి మాత్రం ఇప్పుడు ఏ శక్తి వచ్చి ఈ సంతకాలను ఆపుతుందో చూస్తానే, హారిక ముందు చూపుతో ఇన్ని పెన్నులు తీసుకొచ్చి మంచి పని చేసింది అని సుమంగలి మనసులో దమయంతితో చెప్పుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వసుంధర, నందిని ఇద్దరు కూడా క్యాబ్లో ఇంటికి బయలుదేరతారు. అన్నా తొందరగా పోనివ్వండి అన్నా అని చెప్పేసి వసుంధర డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇంకా అభి, భాస్కర్ ఇద్దరు కూడా సైన్ చేయడంతో హారిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. అఖిల్ ఆఖరిగా నువ్వే సైన్ చేయాలి అని చెప్పేసి అభిరామ్ డాక్యుమెంట్స్ని అఖిల్కి ఇస్తూ ఉంటాడు. ఏమండి మీరొక్కరే సైన్ చేయాల్సింది, చేసేయండి చేసేయండి అని చెప్పేసి హారిక అంటూ ఉంటుంది. ఇక అఖిల్ ఆ డాక్యుమెంట్స్ తీసుకొని సైన్ చేయకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు సుమంగలి అయిపోయింది అయిపోయింది, ఇక ఆస్తంతా కూడా హారికకు వచ్చేస్తుంది అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటుంది. ఆగత్తా నీ గుండె ఈ సంతోషంతో ఆగిపోయేలా ఉంది అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇక ఇంతలో అఖిల్ సైన్ చేసేయ్ అని చెప్పేసి అభిరామ్ చెప్పడంతో ఇక అఖిల్ కొంచెంసేపు ఆలోచించి పేపర్ మీద పెన్ను పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా వసు వచ్చి ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది.
ఇంకా హారిక ఒక్కసారి షాక్ అయి డోర్ వైపు చూసేసరికి నందిని, వసు ఇద్దరు కూడా ఉంటారు. ఇంకా వసు లోపలికి వచ్చి అఖిల్ నువ్వు సైన్ చేయకు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. లాయర్ గారు మీరు ఇంటికి వెళ్ళిపోండి, మేము తరువాత కాల్ చేస్తాం అని వసుంధర చెప్తుంది. సరే మేడం అని చెప్పేసి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమైంది వసు గారు అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. మనం హారికకు ఆస్తి రాయాల్సిన అవసరం లేదండి అని చెప్పేసి వసు చెప్తుంది. ఏం జరిగింది అని చెప్పేసి అభిరామ్ అడగగానే హారిక మనందరినీ మోసం చేసింది అని వసు చెప్పడంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. హారికకు ఆస్తి ఇవ్వకుండా నువ్వు హారికను మోసం చేస్తున్నావు అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఆగత్త, వసు వదిన ఏదో విషయం తీసుకొచ్చినట్టుంది, ఆ విషయం ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి దమయంతి అంటుంది. ఏంటి వసు, హారిక మనల్ని మోసం చేయటం ఏంటి అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. హారిక మన దగ్గర పెద్ద భయంకరమైన నిజాన్ని దాచిపెట్టింది అత్తయ్య అని చెప్పేసి వసు చెప్తుంది. ఏంటా నిజం అని చెప్పేసి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. హారిక కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి అఖిల్ కాదు అని వసుంధర చెప్పడంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక పావని కొంచెం సేపటికి ఎవరు మరి హారిక కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. హారిక కడుపులో బిడ్డకి తండ్రి ఆదిత్య అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు వసు, అఖిల్ వల్ల హారిక ప్రెగ్నెంట్ అవ్వలేదా అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, హారిక మనందరినీ మోసం చేసి ఆదిత్యతో రిలేషన్ పెట్టుకుంది అని వసు చెప్పగానే అఖిల్ బాధపడుతూ ఉంటాడు. ఆ విషయాన్ని మన దగ్గర దాచి ఈ ఇంటి వారసుణ్ణి కంటున్నట్టు బిల్డప్ ఇస్తూ ఆస్తి తనకి కావాలి, అప్పుడే నేను ఈ ఇంట్లో ఉంటాను, నాకు విడాకులు కూడా వద్దు అని చెప్పేసి మన దగ్గర విషయం అంతా కూడా దాచిపెట్టి మనల్ని మోసం చేసింది అని చెప్పేసి వసు చెప్తుంది. నిన్న హారిక, ఆదిత్య ఇద్దరు కూడా రెస్టారెంట్లో మాట్లాడుకోవటం నందిని విన్నదని చెప్పేసి నందినిని కిడ్నాప్ చేశారు. నేను వెళ్ళటం కొంచెం లేట్ అయితే నందినిని చంపేసేవాళ్ళు. నందిని కోసం వెళ్ళిన నన్ను కూడా కిడ్నాప్ చేసి చంపాలనుకున్నారు. మా అదృష్టం బాగుండి ప్రాణాలతో బయటపడ్డాము అని వసుంధర చెప్తుంది. ఇంకా అఖిల్ హారిక వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇదంతా అబద్ధం, వసు అక్క నాకు ఆస్తి రాకూడదని ఇలా చేస్తుంది అని చెప్పేసి హారిక అంటూ ఉంటుంది. నందిని, వసు అక్క ఇద్దరు కలిసి డ్రామా ప్లే చేస్తున్నారు, ఇదంతా అబద్ధం, నా కడుపులో బిడ్డకు తండ్రి అఖిలే అని చెప్పేసి హారిక చెప్తుంది. అయితే ఆదిత్యను పిలిచి నిజమంతా కక్కిద్దామా అని వసు అడగగానే వాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వాడు చెప్పిన పని చేయలేదని చెప్పేసి అని హారిక చెప్తుంది. అయితే హాస్పిటల్కి వెళ్ళి DNA test చేపిద్దామా అని వసుంధర అడగటంతో ఇంకా హారిక షాక్ అయి అలానే చూస్తుంది.
తప్పు చేసి ఇంకా బుకాయిస్తున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా? అసలు నువ్వు నిజంగా మనిషి జన్మ ఎత్తావా? అఖిల్కి ఇంత అన్యాయం చేస్తావా? ప్రేమించి పెళ్లి చేసుకొని ఇలా చేస్తావా అని చెప్పేసి వసు హారికను అడుగుతుంది. ఇంకా దానితో మాటలేంటి వదిన, దాన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేసేయండి, నాకు అది వద్దు అని అఖిల్ కోపంగా చెప్పడంతో, ఏ నేనే తప్పు చేశానా? నువ్వు తప్పు చేయలేదా? నీకొక న్యాయం నాకొక న్యాయమా? నీకు నందినికి రిలేషన్ లేదా అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఇక దాంతో పావనికి కోపం వచ్చి హారిక చంప పగలగొడుతుంది. ఇంకొకసారి నా చెల్లె గురించి చెడుగా మాట్లాడావంటే చంపేస్తాను అని పావని అనటంతో, అసలు నువ్వు ఆడదానివేనా? కడుపుతో ఉన్నానని చూడకుండా కొడతావా అని హారిక అనటంతో ఇంకా జయంతికి కోపం వచ్చి జయంతి కూడా హారిక చంప పగల కొడుతుంది. ఎలాంటి ఇంటికి కోడలుగా వచ్చి ఇలాంటి తప్పుడు పనిచేసి ఇంకా సిగ్గు లేకుండా ఈ ఇంట్లోనే ఉంటావా? నువ్వు నా ఇంటి కోడలుగా ఉండే అర్హత కోల్పోయావు, ఇంటిలోంచి బయటికి వెళ్ళిపో అని చెప్పేసి జయంతి అంటుంది. తెలియక తప్పు చేస్తే ఇలా చేస్తారా అని హారిక అంటుంది. నువ్వు తెలియక చేయలేదు, కావాలనే చేశావు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఎన్నోసార్లు నోటికొచ్చినట్టు మాట్లాడావు, ఎన్నో తప్పులు చేశావు, అయినా చిన్నపిల్లవి తెలుసుకుంటావు కదా అని చెప్పేసి ఆస్తంతా కూడా నీ కట్టబెడదామనుకున్నాము, ఆఫీస్లో పెత్తనమిద్దామనుకున్నాం, ఇంట్లో పెత్తనమిద్దామనుకున్నాం, నువ్వు చేసింది ఇది, నా తమ్ముడికి తీరని ద్రోహం చేశావు, గెట్ అవుట్ my house అని చెప్పేసి అభిరామ్ అంటాడు. నువ్వు ఆ ఆదిత్యతో తిరగటం పెద్ద తప్పు, దాన్ని దాచిపెట్టి ఇంకా బుక్కాయించటం మరీ పెద్ద తప్పు అని చెప్పేసి వసుంధర చెప్తూ ఉంటుంది. ముందు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి వసుంధర అంటూ ఉంటుంది. ఇక దాంతో పక్కనే ఉన్న అఖిల్ కూడా ముందు దాన్ని నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమనండి, నాకు పిచ్చెక్కేలా ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నువ్వు తప్పు చేసినా కూడా సాటి ఆడదానిగా నిన్ను గౌరవంగా ఇంట్లో నుంచి సాగనంపుతున్నాను, పద, ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు అని చెప్పేసి పావని హారిక చెయ్యి పట్టుకొని బయటకి లాక్కెళ్తూ ఉంటుంది.